రెడ్డి గారు నేర్పి నేర్పిర్రు, అదే కరెక్ట్ అని నేను అనుకున్నా. రేవంత్ రెడ్డి గారు కూడా మా కేటీఆర్ గారు అన్నారు కదా, చీరలేసి ఈ చీరలు కట్టుకొని చీర కట్టుకొని గాజులు వేసుకొని ఆడ బస్ ఎక్కువ అని అన్నది రేవంత్ రెడ్డి గారు కాదా? మరి రేవంత్ రెడ్డి గారే మాట్లాడుతున్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాన్స్టిట్యూషన్ హెడ్ అన్నప్పుడు గవర్నర్ తర్వాత తనే కాబట్టి తను మాట్లాడినప్పుడు అది కరెక్ట్ అని నాకు అనిపించింది. ఆయనే నేర్పించిన సంస్కారం ఇది, నేను నేర్పించిన సంస్కారం కాదు, this is Revanth Reddy గారు నేర్పించిన సంస్కారం.
అంటే kaushik reddy ఒక బ్రోకరు, కాంగ్రెస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలను తీసుకొస్తా అన్నాడు. ఈ పార్టీలో చేరినప్పుడు ఢిల్లీలో ఉండి బాత్రూమ్ నుంచి ఫోన్లు మాట్లాడండి, అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది టీఆర్ఎస్ చేరవేసింది.
అసలు ఎంత పగలగాడంటే గాంధీ, అసలు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఎట్లా గెలిచిండో, ఈ శేర్లింగంపల్లి ప్రజలు ఆయనకి ఎట్లా ఓట్లు వేసిరో నాకు అర్థమైతలేదు. ఎందుకంటే అసలు నేను టీఆర్ఎస్ పార్టీలో చేరిన నాడు నేను టీఆర్ఎస్ పార్టీలో నేను చేరిన నాడు గాంధీ గారికి తెలియంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు, నేను పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా?
పార్టీ మోసం చేశారు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు కదా అన్నాడు, నేను పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా? నంబర్ వన్ ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు. పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు, kaushik reddy రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండు అనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు. నీ రేవంత్